V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ కైలాసపురం వద్ద ఉన్న శాంతినగర్లో దుర్గమాంబ అమ్మవారి జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూలను వేచి ఉండి అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు, కానుకలు, పసుపు కుంకుమలు అమ్మవారికి సమర్పించుకున్నారు.
కాపాడమ్మా, నీ పాదాలు నెరనమ్మి వారుంటిరమ్మా. చల్లగా చూసి చల్లంగా మమ్మ తల్లి దుర్గమ్మ కాపాడమ్మా, నీ పాదాలు నుండి మమ్మ తల్లి దుర్గమ్మ. అందరమ్మ అండగా ఉండి నడిపించవమ్మా, నీ దాసుల కోరికలు మన్నించమ్మా. తల్లి దుర్గమ్మ కాపాడమ్మా, నీకు పాదాలు నేనుంటినమ్మా.
నలభై ఆరు కూడా అధ్యక్షులండి. నా పుక్కల పైడికొండ నా పేరు. గతగా నేటికి ముప్పై సంవత్సరాలు వార్షికోత్సవం ఇది. దీనికి కర్మ సుత అన్ని కలిపికి మన ఎర్రపిల్లి అప్పారావు గారు ముప్పై సంవత్సరాలు తన భుజాల మీద వేసుకొని అమ్మవారి పండుగను చాలా ఘనవైభవంగా చేస్తారు. ప్రతి సంవత్సరం ఎనిమిది స్టేజ్లు ఏడు స్టేజ్లు వేస్తారు. ఎనిమిది స్టేజ్లు కూడా మంచి ప్రజలందరూ కూడా మంచి ఉత్సాహాలు రప్పిస్తారు. అమ్మవారు దయాదాక్షలు బట్టి ఏ సంవత్సరం కూడా ఎప్పుడు కూడా ఆటంకం లేదు. ఇక్కడ ఉన్న తెలుగుదేశం ప్రజలందరూ కూడా ఈ పండక్కి ఫుల్ సపోర్ట్ చేస్తూ అందరూ వాళ్ళ వంతు వాళ్ళ సహాయం సహాయ సహకారాలు అందించి పళ్ళు పలహారాలు, ఆ నెక్స్ట్ పుష్పాలు, నెక్స్ట్ పులిహారాలు, అన్నదానం అన్ని కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఈ పండుగలో చేసి ప్రజలందరూ కూడా ఆనందపరిచి ఆ అమ్మవారి కృపను పొందుతున్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి సంవత్సరం కూడా ప్రతి మన మా మా వార్డులోనే కాదు, నలభై ఆరు వార్డు కాదు, చుట్టుపక్కల వార్డుల నుంచి కూడా జనాలు అందరూ వస్తారు. వాళ్ళందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఎర్రపిల్లి అప్పారావు గారిని అమ్మవారు ఇంకా వెయ్యేళ్ళు వంద వందేళ్ళు హ్యాపీగా చూడాలని, ఆ అతనికి బల బలము, ధైర్యము, ఆరోగ్యము అన్ని ఇవ్వాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రెస్ వారందరూ కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you.